పెద్దపల్లిలోని సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పెద్దపల్లి జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి రేకులపల్లి సుస్మిత అధ్యక్షత వహించారు. ఈ వేడుకల్లో పట్టణ ప్రముఖులు, మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. వేడుకల ముఖ్యాంశాలు. అధ్యక్షత లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ పెద్దపల్లి జిల్లా కోఆర్డినేటర్ శ్రీమతి రేకులపల్లి సుస్మిత. వేదిక సరస్వతి శిశు మందిర్ పాఠశాల, పెద్దపల్లి. పాల్గొన్నవారు పట్టణంలోని మహిళలు, ప్రముఖులు పెద్ద సంఖ్యలో హాజరై బతుకమ్మ ఆడిపాడారు. ఈ వేడుకలు సంస్కృతి, సంప్రదాయాలకు ప్రాధాన్యతనిస్తూ అందరిలో ఉత్సాహాన్ని నింపాయి.
కట్టదెగిపాయ ఉయ్యాలో, మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, కట్ట మీద మెసు ఉయ్యాలో, కట్ట నిల్పారాదు ఉయ్యాలో, కట్ట మీద మెసు ఉయ్యాలో, కట్ట నిల్పారాదు ఉయ్యాలో, గొర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, గొర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, కట్టరా మస ఉయ్యాలో, బాలలాకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలాకొచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసి వాన గురిసె ఉయ్యాలో, తూర్పు నుండొచ్చే ఉయ్యాలో, తులసి వాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, పడమటి నుండొచ్చే ఉయ్యాలో, పాలవాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, ఉత్తరం నుండొచ్చే ఉయ్యాలో, ఉరిమివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, దక్షిణం నుండొచ్చే ఉయ్యాలో, దండివాన గురిసె ఉయ్యాలో, చాటంత ముగులాయ ఉయ్యాలో, కట్టదెగిపాయ ఉయ్యాలో, చాటంత ముగులాయ ఉయ్యాలో, కట్టదెగిపాయ ఉయ్యాలో, మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, మోటంత ముగులాయ ఉయ్యాలో, తెప్పదెగిపాయ ఉయ్యాలో, కట్ట మీద మెసు ఉయ్యాలో, కట్ట నిల్పారాదు ఉయ్యాలో, కట్ట మీద మెసు ఉయ్యాలో, కట్ట నిల్పారాదు ఉయ్యాలో, గొర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, గొర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజ ఉయ్యాలో, బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిల్పవమ్మ ఉయ్యాలో, బర్ల మంద.